పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కటికెనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి రామడుగు గంగారెడ్డి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. తమకు కేటాయించిన గుర్తుతో గ్రామంలోని పలు వార్డుల్లో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ నెల పద్నాలుగవ తేదీన జరగబోయే పోలింగ్లో కత్తెర గుర్తుపైన ఓటు వేయాలని అభ్యర్థించారు. ఆయా వార్డుల్లో ఉన్న సమస్యలను తెలుసుకుంటూనే వాటి పరిష్కారం కోసం హామీ ఇస్తూ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. గ్రామ అభివృద్ధే తమ ప్రధాన లక్ష్యమని అభ్యర్థి రామడుగు గంగారెడ్డి తెలిపారు. గ్రామం కోసం తమకు ప్రజలు ఓటు వేసి అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు.
కటికినపల్లి సర్పంచ్ అభ్యర్థిని. మాకు సింబల్ కత్తెర గుర్తు వచ్చింది. ఈరోజు నాలుగు వార్డులు గడప గడప ప్రచారం చేసినాం. మాకు ప్రజల ఆదరణ చాలా బాగుంది. ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి మాటిస్తుర్రు. మాకు ముఖ్యంగా ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, యూత్, పెద్ద మనుషులు అందరూ మాకు మద్దతు ఇస్తుర్రు. మమ్మల్ని కటికినపల్లి గ్రామ సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.